హాయ్ అండి అందరికి, another mini vlog. So delivery టైంలో నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. విద్యకి ఫిఫ్త్ మంత్ రాగానే ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఈ వ్లాగ్ వచ్చేసరికి దీపావళికి వన్ వీక్ ఉన్న బిఫోర్ వ్లాగ్ అనమాట. అప్పటికి విద్యకు ఒక సెవెంత్ మంత్ అట్లా రన్ అవుతుంది. ఇంకా నేను మా బావ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను రిటర్న్. ఇంకా నన్ను దింపడానికి మా అత్తయ్య, మా మామయ్య వస్తున్నారు. ఆఫ్ కోర్స్ విద్య కూడా మాతో పాటే వస్తుంది. అండ్ ట్రైన్ కూడా చాలా డిలే అయింది. 10:30కి రావాల్సిన ట్రైన్ 12కి అట్లా వచ్చిందనమాట. బట్ ఇక్కడ ఏంటంటే ఇద్దరికి మాత్రమే సీట్స్ అనేది కన్ఫర్మ్ అయినాయి. ఇంకా నేను మా అత్తయ్య అడ్జస్ట్ అయి పడుకున్నాము. ఇంకా మా మామయ్య అయితే పైకి వెళ్ళి పడుకున్నారు అనమాట. అండ్ ఇది ఏసీ స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాము. తర్వాత తుని రాగానే మా పైన సీట్ అయినా రాలేదు. ఇంకా మా అత్తయ్యని పైన పడుకోబెట్టి ఇంకా నేను విద్య కింద అయితే పడుకున్నాము. ట్రైన్ జర్నీ విద్యకు పడుతుందో లేదో అని అనుకున్నాను, బట్ తనైతే చాలా కంఫర్టబుల్ గా పడుకుంది. అండ్ నన్ను అయితే అస్సలు ఇసికించలేదు. మాకు ఇంకా side lower berth and upper berth దొరికింది కాబట్టి కొంచెం ఫ్లెక్సీగా ఉందన్నమాట మాకు విద్యని క్యారీ చేయడానికి కూడా, ఇంకా కూర్చోడానికి కూడా. ఇంకా ఫైనల్లీ వైజాగ్ అయితే వచ్చేసింది. ఇక్కడ దిగి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము ఊబర్ లో. నాకైతే అడ్రస్ తెలీదు, ఇంకా మా బావ అడ్రస్ పంపిస్తే బ్లైండ్ గా నేను అదే పెట్టేశాను అనమాట. బట్ బావ డ్రైవర్ కి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని చెప్పారు, ఎక్కడ దిగాలి ఏంటా అని చెప్పి. కార్ లో కూర్చుని ఇంకా బయట వ్యూ అయితే చూస్తున్నాము. విజయవాడ ఎట్లా ఉందో వైజాగ్ కూడా ఇంచుమించు అట్లానే ఉంది. అంటే ఒక కొత్త సిటీకి వచ్చామన్న ఫీల్ అయితే లేదు, బాగుంది, చాలా ఫ్రెండ్లీగా ఉంది వైజాగ్ కూడా. అండ్ మిగతా వచ్చే వ్లాగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఫైనల్లీ రూమ్ కి అయితే వచ్చేసాం. అంతే, మినీ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.